శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతియే. శుభం. అమ్మాయి హారతి అందుకో అమ్మా. ఏంటమ్మా, ఏమిటా కన్నీరు?
కన్నీరు కాదు బాబాయ్, సంతోషం, ఆనంద బాష్పాలు అంటారే అవి.
ఏమిటమ్మా అది?
బాబాయ్, మీరు పెళ్లికి ముహూర్తం పెట్టాలి.
పెళ్లి ముహూర్తమా? ఎవరికి?
ఇవిగో పేర్లు.
Krishna ప్రసాద్, పద్మావతి. పద్మావతి ఎవరు?
నేనే. అదే బాబాయ్, ఆఫీసులో నా పేరు మార్చుకున్నానుగా.
అలాగా
బాబాయ్, ఇది వరకటి ముహూర్తంలా కాకుండా ఏ ముహూర్తమైనా బాగా పెట్టించండి.
ఇది వరకటి ముహూర్తం మంచి కనుకే మతిపోయినా మళ్ళీ నిన్నే పెళ్లి చేసుకుంటున్నాడు అల్లుడు. నేను పెట్టిన ముహూర్తానికి తిరిగి లేదమ్మా.
ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఉంచేద్దామండి.
ఇన్నెందుకమ్మా, నేను చీరలు కడతానా పాడా?
ఇంకా ఎన్నాళ్ళ చెడ్డీలు లుడిగీలు వేసుకుని తిరుగుతావే? ఈ నేను చూసుకుంటా కానీ ఉందా చెప్పు చూసుకోయా.
పద్మా
మాయా,
చూడు సేఠ్జీ, దీని ఖరీదంత?
లెక్క చూడాలి సార్, సుమారు 1,50,000 ఉంటుంది.
ఇంతేనా?
ఇది బాగులేదు పెద్ద మావయ్య. అయినా నగల సెలక్షన్ నీకెందుకు చెప్పు, ఇదంతా ఓల్డ్ ఫ్యాషన్, నాకొద్దు.
ఇచ్చే, ఇదంతా ఓల్డ్ ఫ్యాషన్, ఏం బాలేదు.
ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనేసుకుంటున్నారు, పెళ్లి అకౌంట్లో పోతాయని. నేను మంచి ప్లాన్ ఆలోచించాను. నీకు 25 బూట్లు, నీకు ఒక 25 చెప్పలను, నాకు 25 బూట్లు కొనేసుకుందాం. కొంచెం క్యాష్ తయారు చేస్తానండి.
నువ్వు ఊరుకో మావయ్య.
క్యాష్ దొరక అప్పు దొరక ఎట్లా తింటారు?
బ్యూటిఫుల్, మార్వలెస్ మావయ్య. కార్డులు చాలా బాగా వేయించావు మావయ్య. అబ్బా, నువ్వెక్కడ మొగుడివి? ఇంత పెళ్లి సందడి జరుగుతుంటే నీ బుర్ర ఎక్కడో షికార్లు తిరుగుతుందేమిటయ్యా బాబు?
I'm sorry.
Why sorry, you must be happy. కార్డులు బాగా వేయించావని మెచ్చుకుంటున్నాను. Thanks.
ఓహో అదే, ఆ thanks అన్ని సెక్రటరీ అకౌంట్లో.
I see. Secretary, thanks అండి, మీకు మంచి టేస్ట్ ఉంది.
Thank you.
అన్నట్టు టైం ఇంకా 5 రోజులే ఉంది. మీరు ఇంకో పని చేసి పెట్టాలి. మావయ్య నేను వెళ్ళి స్వయంగా ఇవ్వవలసిన శుభలేఖలు చాలా ఉన్నాయి. ఆ అడ్రస్లన్నీ మీరు ఎక్కడికి వస్తారని తెలియక ఆఫీసుకు పంపాను. అవన్నీ ఈ రాత్రికే టైప్ చేయించండి.
అలాగే.
ఏమిటమ్మా ఇక్కడ రమ్మన్నావుట? ఇంటికి చిన్న కారు వచ్చింది.
అవును బాబాయ్, రాత్రికంతా ఇక్కడ టైప్ చేయాల్సిన పనుంది. బాబుతో మీరు ఒక్కరూ వేగలేరని తీసుకురమ్మన్నాను. పక్క గదిలో పడుకోబెట్టండి.
అది సరే, రేపు మహారాణి కాబోతూ ఇంకా ఎందుకు ఈ చాకరీ?
ఈ శుభలేఖలన్నింటికీ అడ్రస్సులు టైప్ చేసి రేపు పోస్ట్లో పంపించాలి బాబాయ్.
అవ్వా, నీ పెళ్లి శుభరేఖలకు నువ్వా చిరునామాలు రాయడం? ఇంతమంది వరగా ఉండి
నాకు సరదా. బాబుని తీసుకెళ్లి ఆ గదిలో పడుకోబెట్టండి.
ఏమిటో.
Miss Parvathi, PA to managing director, Prasad corporation.
Secretary,
మీరా ఇవాళ ఎప్పుడు వచ్చారే?
సినిమాకి వెళ్ళొస్తూ చూసిపోదామని వచ్చాం తప్ప.
అబ్బే,
What's all this horror?
Oh my God, sorry, పొరపాటయింది.
పొరపాటు కాదు, పొగరు. పొగరు కాదు, అసూయ. సెక్రటరీ, నీ నిజ రూపం ఇప్పుడు తెలిసింది. నిన్ను నేను మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాను.
పద్మ,
అవును, నువ్వు ఈ ఉద్యోగానికి ఎట్లా వచ్చావో, వచ్చిన దగ్గర నుంచి మావయ్యతో ఎట్లా ఉంటున్నావో నాకు తెలియదు అనుకున్నావా? ఆయన్ని చూసినప్పుడల్లా నీకు మైకం కమ్మటం నేను చూడలేదనుకున్నావా?
పద్మ, ఏమిటా మాటలు?
Your shame to lady secretary. ఉద్యోగం చేసుకునే ఆడవాళ్లకు నువ్వు సిగ్గుచేటు. నువ్వు అసలు ఉద్యోగం చేయడానికా వచ్చావు? మావయ్యను వల్ల వేసుకోవడానికి వచ్చావు.
పద్మ, పద్మ, అటువంటి మాటలు అనుకో.
లేకపోతే నాకు పెళ్ళవుతుంటే నీకెందుకు కన్నీళ్లు ఏడుపులు?
అవునమ్మా, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భర్త మతిపోయి ఇంకోళ్ళని చేసుకుంటూ ఉంటే ఏ ఆడదైతే మాత్రం బాబాయి బండలు. ఎంత పని చేస్తావు? ఆఫీసులో నీ పేరు పద్మని.
బాబాయ్!
అవును, ఇంతవరకు వచ్చిన తర్వాత అమ్మాయికి నిజం చెప్పాల్సిందే.
ఏమిటిది?
ఏమిటో చెప్పాల్సిన నిజం?
చెప్తా వినమ్మా.
నువ్వు ఊరుకో బాబాయ్, నేనే చెప్తాను. పద్మ, నా అసలు పేరు సావిత్రి. మీ మావయ్య నా భర్త. అగ్నిసాక్షిగా పెళ్ళాడారు. యుద్ధంలో ఆయన జ్ఞాపక శక్తి పోయింది. తానెవరో తెలియని పరిస్థితిలో మిలిటరీ హాస్పిటల్ నుంచి పారిపోయి మాతో వచ్చేశారు. ఆంధ్రదేశం అంతా తిప్పాను. తన వాళ్ళెవ్వరూ ఆయన గుర్తుపట్టి రాలేదు. అన్ని ఆశలు వదులుకొని 2 ఏళ్ల క్రితం నన్ను పెళ్లి చేసుకున్నారు. మాకు బాబు కూడా పుట్టాడు. వీడే మా బాబు.
అవునమ్మా, వేణుగోపాల స్వామి పాదాల సాక్షి, ఇది నిజం. వీళ్ళ పెళ్లి నేనే చేయించాను.
ఏమిటి, ఒకసారి మతిపోయి నీతో వచ్చాడు, మళ్ళీ మతిపోయి నిన్ను మర్చిపోయాడా?
అవును,
అయితే ఇదంతా ఎందుకు ముందు చెప్పలేదు?
చెప్పినా ఎవరు నమ్ముతారు? ఎలాగైనా మతిమరుపు తొలగిపోయి ఆయనే నన్ను గుర్తించాలన్న ఆశతో ఆయన్నే అంటి పెట్టుకుని ఉంటున్నా.
అమ్మాయి, ఈ పెళ్లి సంగతి నాకేం చెప్పిందో తెలుసా? ఆఫీసులో తన పేరు పద్మావతిని, తననే ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పిందమ్మా.
ఆయనకి మరుపెలా వచ్చింది?
అప్పుడు యుద్ధంలో బాంబు పడి తాకిడికి వచ్చిందట. ఆ తర్వాత వైజాగ్లో యాక్సిడెంట్ జరిగిందట. దాంతో పాతదంతా గుర్తుకొచ్చి మధ్యలో జరిగింది మర్చిపోయారు.
అవును, యుద్ధం తర్వాత ఈ 3 ఏళ్ళు ఎక్కడున్నా ఉంటే చెప్పలేకపోతున్నాడు. నిజమే.
అంతేకాదు పద్మ, మర్చిపోయిన దాన్ని గుర్తుకు తెచ్చుకోవాలని ఆయన తహతహలాడ్డం నాకు తెలుసు. ఎప్పుడూ ఒక తాళం చెవితో సతమతం అవుతూ ఉండడం నీకు కూడా తెలుసుగా. అదే మా ఇంటి తాళం చెవి. అలాంటిది రెండోది నా దగ్గర కూడా ఉంది. ఇదిగో.
I'm sorry secretary. కాదు, I'm sorry అక్క. నువ్వు చేయబోయింది చాలా పెద్ద త్యాగం. ఆ దేవుడే నిన్ను నన్ను కాపాడాడు. నా తొందరపాటు మన్నించు. పద్మ అక్క, నీకు నా చేత నేనెంత సహాయం చేస్తాను. పద్మ అక్క, అక్క.